సంఘాల రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాల సభ్యుల ఇళ్లపై సోలార్ ప్లాంట్లు పిఎం సూర్యఘర్ పథకం ద్వారా ఏర్పాటు. శ్రీనిధి సమైక్య కింద ఏటా 1,00,000 మందికి రుణ సదుపాయం. రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. విద్యుత్ బిల్లుల భారం తగ్గించడం, అక్కడ ఆదాయార్జన, పర్యావరణ పరిరక్షణ, సాంప్రదాయేతర ఇంధన ఉత్పత్తి ప్రోత్సహించే లక్ష్యంలో కేంద్ర ప్రభుత్వం పిఎం సూర్యఘర్ పథకాన్ని చేపట్టిన విషయం తెలిసిందే. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం మహిళా సంఘాల సభ్యులతో సౌర విద్యుత్ ఉత్పత్తి యూనిట్ల ఏర్పాటుకు సన్నాహాలు చేస్తుంది. ఏటా 1,00,000 మంది సభ్యులు ఇళ్లపై వీటిని ఏర్పాటు చేసేందుకు నిర్ణయించింది. ఇందుకోసం పేదరిక నిర్మూలన సంస్థకు చెందిన శ్రీనిధి సమైక్య సుమారు 4% వడ్డీ రాయితీతో వారికి రుణాలు అయితే ఇవ్వాలని భావిస్తుంది. రాష్ట్రంలో మొత్తం 64 లక్షల మంది మహిళా సమకూరు సభ్యులు ఉన్నారు. వీరిలో దాదాపు 10 లక్షల మంది ఇళ్లపై సౌర విద్యుత్ యూనిట్లు ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. కేంద్రం 78,000 రాయితీ అయితే ఇస్తుంది. 3 లేదా అంతకంటే ఎక్కువ కిలోవాట్ల ప్లాంట్ల ఏర్పాటు నుంచి 80,000 నుంచి 2 లక్షల వరకు కూడా ఖర్చు అవుతుంది. కేంద్ర ప్రభుత్వం సూర్యఘర్ పథకం కింద ఈ స్థాయి ప్లాంట్లకు 70,000 రాయితీ, 78,000 రాయితీ ఇస్తుంది. ఈ పథకం కింద మహిళా సంఘాల సభ్యులు ఇంటిపై సౌర విద్యుత్ యూనిట్లు ఏర్పాటు చేసుకునేందుకు సెర్ఫ్ నిర్ణయం తీసుకుంది. దీనికి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గారు అయితే కూడా ఆమోదం అయితే తెలపడం జరిగింది. అసలు అమలు ఎలా జరుగుతుందంటే తొలి ఏడాది 1,00,000 మంది మహిళలకు దీన్ని 78,000 సబ్సిడీ పోను మిగతా మొత్తాన్ని శ్రీనిధి ద్వారా రుణం అయితే అందిస్తారు. ప్రస్తుతం రుణాలపై 11% వడ్డీ ఉండగా అందులో 4% రాష్ట్ర ప్రభుత్వం రాయితీ కింద అయితే ఇస్తుంది. మిగిలిన 7% 5 ఏళ్లలో సభ్యులైతే చెల్లించాలి. ఈ యూనిట్లు 25 ఏళ్ల పాటు మనుగడలో ఉంటాయి. 5 ఏళ్ల వారి అప్పు తీరి మిగిలిన 25 ఏళ్ల పాటు విద్యుత్ విక్రయం ద్వారా ఆదాయం అయితే పొందుతారన్నమాట. ఇప్పటికే రాష్ట్రంలో 32 జిల్లాల్లో 4,000 సంఘాల్లో ఒక్కో మెగావాట్ సామర్థ్యం గల విద్యుత్ సౌర ప్లాంట్లను అయితే ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇప్పుడు ఎవరికి వాళ్ళే సపరేట్గా వారి ఇంటి మీద ప్రతి ఒక్క మహిళకి కూడా ఇప్పుడు వారి ఇంటి మీద పెట్టుకునేందుకు అయితే అవకాశం అయితే ఇస్తున్నారు. 78,000 సబ్సిడీ ఉంటుంది. మిగిలిన అయితే సరఫ ద్వారా డబ్బులు అయితే ఇప్పించి వడ్డీ కూడా తక్కువకి ఇప్పించి 5 సంవత్సరాల్లో కట్టుకునే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తున్నారన్నమాట. ఇది ఒక కొత్త పథకం ప్రారంభమైంది తెలంగాణలోని. సో దరఖాస్తులు అయితే తీసుకుంటారన్నమాట మీ ఇక్కడ ఆఫీసులో, వెలుగు ఆఫీసులోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.